34వ అధ్యాయము 8వ వచనమును చదువుకుందాం.
యెహోవా ఉత్తముడని
యెహోవా ఉత్తముడని
రుచి తెలుసుకొనుడి.
రుచి చూసి తెలుసుకొనుడి,
ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఇక తలలెత్తండి, ఇక తలలెత్తండి, నాకలు చూడండి. ప్రైజ్ అలాడ్. మీరు అనరేందండి? వీళ్ళందరూ ప్రైజ్లాడ్ అంటే ఆడపిల్లలు వెంటనే చేయెత్తితే మీరు అంటలేరు ఎందుకు? ప్రైజ్లాడ్ అనండి. భక్తుడైన దావీదు ఏమంటున్నాడంటే, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోమంటున్నాడు. నీకు నచ్చుతనే, దేవుని యొక్క రుచి నీకు నచ్చితే దేవుని నమ్ముకో, లేకపోతే నమ్ముకో, కానీ బలవంతం లేదు. చాలామందిని మనం చూసుకున్నట్లయితే ఈ లోకపరమైన రుచులు చూస్తూ ఉన్నారు, కానీ దేవుని రుచిని చూస్తలేరు. మరి దేవుని రుచి చూస్తే వదిలిపెట్టరు, అనేక మందికి ఇంకా ఆ రుచిని చూపెడుతూ ఉంటారు. ఈ రోజున దైవజనులు, మంచి ఆత్మీయులైన విశ్వాసులు, పిల్లలు అనేక మందికి చెప్తుంటారు, మీరు కల్లెపల్లికి వెళ్ళండి, యాకోబన్న ద్వారా ఒక్క ప్రసంగం వినండి దయచేసి. ఒక్కసారి నువ్వు కల్లెపల్లికి వచ్చి చూడు, నీకు నచ్చితే ఇక నువ్వు ప్రభులో ఉండిపో, నచ్చకపోతే రాకాకని చాలామంది చెప్తున్నారు. రాసిపేట నుండి నతానియేలు కూడా అలాగనే చెప్పాడు. ఇక్కడ సూర్యాపేట అవతల నుండి వచ్చిన వ్యక్తి కూడా, అయ్యగారు ఇంకా చాలామంది రావాలనుకున్నాం, కానీ ఈ ఫంక్షన్లు, ఈ పండుగలు, ఇవన్నీ కూడా అడ్డుపడి చాలామంది కూడా రాలేకపోతున్నారని. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన యొక్క రుచిని చూసిన వాళ్ళు ఎవరి మాటలు వినరు, ఎటువంటి అడ్డులు వచ్చినా తొలగించుకొని వస్తూనే ఉంటారు అన్నట్టు. అంటే ఏ రుచి బ్రదర్ అని మీరు ఆలోచించవచ్చు. ఆయన ఉత్తముడు అని, ఉత్తముడు అంటే మంచివాడు అని అర్థం.
ఆయన మంచివాడు అని, ఆయనలో ఉన్న మంచితనం ఏమిటో నువ్వు రుచి చూడాలి. ఆయన మంచితనమును నువ్వు రుచి చూస్తే నీవు కూడా మంచి వ్యక్తిగా మారిపోతావు. అనేక మంది నిన్ను సన్మానిస్తారు, గౌరవిస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది లోకపరమైన రుచులు, సంపాదన యొక్క రుచి, అనేక కొనుగోలు అనే రుచి, వ్యవసాయం అనే రుచి, కులం అనే రుచి, మనుషుల ద్వారా వచ్చే రుచి, ఇవే చూస్తున్నారు. కానీ దేవుడైన యెహోవా ఉత్తముడని ఎవరు కూడా రుచి చూస్తలేరు. ఈ రోజున నువ్వు ఆయన రుచిని చూసినట్లయితే, ఆయన మంచివాడని నువ్వు తెలుసుకొని, ఈ రోజున నీవు నీ గ్రామంలో, నీ ప్రాంతంలో అనేక మందికి ఆయన రుచిని చూపించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే విధముగా కీర్తన గ్రంథంలో 38వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుదాం.
మేలునకు ప్రతిగా
మేలునకు ప్రతిగా
వారు కీడు చేయుచున్నారు.
వారు నాకు కీడు చేయుచున్నారు.
నేను ఉత్తమమైన దానిని
నేను ఉత్తమమైన దానిని అనుసరించినందునకు వారు నాకు శత్రువులైరి.
అనుసరించినందునకు వారు నాకు
నేను ఉత్తమమైన దానిని అనుసరించినందుకు అనేక మంది నాకు శత్రువులు అవుతున్నారు. అయ్యో, నేను దేవుణ్ణి నమ్ముకోవడము తప్ప, ప్రతి ఆదివారం మందిరానికి పోవడము తప్ప, నాకు వచ్చిన రాబడిలో 10వ వంతు దేవునిది కదా, దేవునికి ఇస్తే తప్ప, వారానికి 2 రోజులు ఉపవాసం ఉంటే తప్ప, నేను పరిచర్య చేస్తే తప్ప అని అంటున్నాడు. నేను ఇలా చేయడము ద్వారా దేవునికి నచ్చిన, నేను చేసేది ఉత్తమమైన పని, నేను చేసేది దైవ చిత్తానుసారమైన పని, ఇది మంచి పని కాబట్టి వారు నాకు శత్రువులైరి.
హల్లెలూయా చెప్పుదాం. చూడండి, మీలో, మీ గ్రామంలో, మీ ఇంట్లో కాస్త ఆత్మీయంగా మీరు ఎదుగుతున్నప్పుడు మీ ఇంట్లోనే లేదా మీ కాలనీలో కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, అనేక మంది నీకు శత్రువులుగా మారుతారు. అవునా కాదా? కాస్త ఆత్మీయంగా ఎదుగు నువ్వు, నీలో కాస్త మంచి లక్షణాలు కనీసం నీ భర్తకు కనబడుతున్నా వాడు నీకు శత్రువుగా మారడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాళ్ళు కూడా ఉత్తమమైన దాన్ని వెతుకుతున్నట్లయితే, దేవుడు ఉత్తముడని వారు తెలుసుకుంటే నిన్ను అర్థం చేసుకుంటారు. వారు ఈ లోకానుసారముగా ఉన్నట్లయితే ఈ లోకం అనే రుచిని చూసి ఈ లోకాన్ని వెతుకుతున్నప్పుడు వాళ్ళు నిన్ను అర్థం చేసుకోలేరు, నీకు శత్రువులుగా మారుతుంటారు. ఈ రోజున అనేక మంది ఆత్మీయ దైవజనులకు, పరిచారకులకు, మంచి భక్తులకు అనేక మంది శత్రువులుగా మారుతున్నారు. అయినప్పటికీ కూడా నీవు ఉత్తమమైన దాన్ని అనుసరిస్తున్నావు. ఎంతమందికి నువ్వు శత్రువుగా కనబడినా నువ్వు చేసే పని మంచిది కాబట్టి నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎవరు నీకు హానియు చేయలేరు. ఉత్తమమైనదంటే మంచిది. పేతురు గారు అంటున్నాడు 1వ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనములో, మీరు మంచి విషయములో ఆసక్తి కలిగిన వారైతే మీకు హానియు చేయగలిగిన వాడెవడు? మీరు ఉత్తమమైన దాన్ని అనుసరిస్తున్నప్పుడు అనేక మంది శత్రువులుగా మారినా నువ్వు చేసేది మంచిది కాబట్టి ఎవ్వడు కూడా నీకు హానియు చేయలేరు. అర్థమైతే చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తావు. బ్రదర్, చంపుతుర్రు కదా, దాడులు జరుగుతున్నాయి కదా, చర్చీలు కూలగొడుతున్నారు కదా అంటే ఒకడు గుర్తుపెట్టుకో. యేసుప్రభు అంటాడు, వారు శరీరమును మాత్రమే నాశనము చేయగలుగుతారు కానీ ఆత్మను నాశనము చేయలేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీరమును ఆత్మను రెండింటినీ నాశనము చేయగలిగిన వాడు ఒక్కడే, ఆయన పరలోకములో ఉన్నాడు. ఆయన ఉత్తముడు. ఆయన రుచిని నువ్వు చూసిన తర్వాత ఏ శత్రువు బలము నీ మీద పని చేయదు. హల్లెలూయా చెప్పుదాం. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ఉత్తమమైన దాన్ని అనుసరిస్తూ యేసయ్య ఉత్తముడని ఎప్పుడు రుచి చూసావో అప్పుడే నీ శత్రువు బలవంతటి మీద దేవుడు నీకు